మీ కర్మలు తొలగిపోయి జీవితం కొత్త మలుపు తిరగబోతోందని సూచించే 5 సంకేతాల గురించి తెలుసుకుందాం. జీవితం ఒక భారంగా అనిపిస్తున్నప్పుడు లేదా పదే పదే ఒకే రకమైన సమస్యలు ఎదురవుతున్నప్పుడు మనం కర్మను నిందిస్తుంటాం. కానీ ఆ చీకటి రోజులు ముగిసి వెలుగు రేఖలు కనిపిస్తున్నాయని చెప్పే కొన్ని సూక్ష్మ సంకేతాలు మన చుట్టూనే ఉంటాయి. భవిష్యత్తు గురించి భయం పోయి ప్రశాంతత కలగడం, చేదు జ్ఞాపకాలు మసకబారడం వంటివి కర్మ బంధాల నుండి మీకు విముక్తి కలుగుతోందని చెప్పడానికి నిదర్శనాలు. మీలో కలుగుతున్న ఆ మార్పుల వెనుక ఉన్న అసలు అర్థమేంటో చూద్దాం. మనం చేసిన కర్మలు తగ్గుతున్న కొద్దీ మన శక్తి క్షేత్రం మారుతుంది. ఆ మార్పును సూచించే అంశాలు ఇవే. 1. భావోద్వేగ భారం తగ్గడం. ఏ కారణం లేకుండానే మనసు తేలికగా అనిపించడం. అంతర్గతంగా ఏదో విడుదలైనట్లు అనిపించడం కర్మ తగ్గుతున్నదనడానికి ప్రధాన సంకేతం. తార్కికంగా అర్థం కాకపోయినా ఒక తెలియని ప్రశాంతత మిమ్మల్ని ఆవహిస్తుంది. 2. పాత జ్ఞాపకాలు మసకబారడం. గతంలో మిమ్మల్ని తీవ్రంగా బాధించిన సంఘటనలు లేదా వ్యక్తుల జ్ఞాపకాలు ఇప్పుడు మిమ్మల్ని అంతగా ప్రభావితం చేయవు. ఆ చేదు జ్ఞాపకాల పట్ల మీకు వైరాగ్యం కలగడం మొదలవుతుంది. 3. సంబంధాలలో మార్పు. మిమ్మల్ని నిరంతరం పరీక్షించే లేదా ఇబ్బంది పెట్టే వ్యక్తులతో మీ సంబంధాలు నెమ్మదిగా సర్దుకుంటాయి. లేదా అలాంటి వ్యక్తులు మీ జీవితం నుండి దూరమవుతారు. పాత గొడవలు సద్దుమణిగి ప్రశాంతత నెలకొంటుంది. 4. పునరావృత సమస్యల ముగింపు. కొన్ని సమస్యలు పదే పదే ఎదురవుతుంటే అవి కర్మకు చిహ్నాలు. అవి ఒక్కొక్కటిగా పరిష్కారమవుతూ మళ్లీ తలెత్తకుండా ఉంటే మీ కర్మ కరిగిపోతోందని అర్థం. 5. భవిష్యత్తుపై అపారమైన నమ్మకం. రేపటి గురించి ఆందోళన పోయి అంతా మంచే జరుగుతుందనే ధీమా కలగడం గొప్ప సంకేతం. విశ్వం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తోందనే నమ్మకం మీలో బలపడుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.